హాయ్ అందరికీ. ఈరోజు మనం 1 ఇయర్ ఏజ్ ఉన్నటువంటి కాజు ప్లాంట్ని చూస్తున్నాం. జీడి తోట అంటారు కదా, సరిగ్గా 1 ఇయర్ అవుతుంది ఈ యొక్క మొక్కలు వేసి. My own field అండి. దాదాపు 4 + 1.5, 5.5 ఎకరాలు జీడి మొక్కలు మీరు చూడొచ్చు. చాలామంది ఈ యొక్క లేదా డ్రై ల్యాండ్స్ని అయితే చాలా వరకు వదిలేస్తున్నారు ఖాళీగా చేయలేక. ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో ప్రపంచం మెయిన్గా ఈ యొక్క ఫుడ్ క్రైసిస్ని అయితే ఎదుర్కోబోతుంది. చాలా వరకు వాణిజ్య పంటలు కలపకు సంబంధించో ఇంకోటి ఇంకోటో వేస్తూ ఉన్నారు. అయితే ఈ కాజు వేయడానికి రీజన్ ఏంటంటే ఫ్యూచర్లో కాజుకి డిమాండ్ ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే ఇది డ్రై ఫ్రూట్ కాబట్టి రానున్న రోజుల్లో వరల్డ్ అనేది ఫుడ్ క్రైసిస్ని అయితే ఎదుర్కోబోతుంది. సో ఈ ప్రపంచానికి అలాగే మా కుటుంబానికి ఆర్థిక సహాయం అయితే కావచ్చు, ప్రపంచానికి కొంత ఆహారాన్ని అందించే ఉద్దేశమే రైతు యొక్క ముఖ్యమైన విధి కాబట్టి అందులో భాగంగా మనం ఈ యొక్క ఫీల్డ్ని ఈ యొక్క జీడి తోటతో వ్యవసాయం చేస్తున్నాం. 22 సెప్టెంబర్ 2024, సెప్టెంబర్ 22వ తేదీ 2024లో ఈ యొక్క ప్లాంటేషన్ అయితే జరిగిందండి. 1 ఇయర్కి ఈ యొక్క జీడి మొక్క ఇట చూపించి, ఈ 1 ఇయర్కి ఈ యొక్క జీడి మొక్క ఎంత అయిందో ఒకసారి చూడండి. ఇది రకం వచ్చేసి కంప్లీట్ హైబ్రిడ్ అండి. బాపట్ల రకం జీడని అయితే దీన్ని పిలవడం జరుగుతుంది. ఇది ఒక సరికొత్త అంటు కట్టినటువంటి వంగడం ఇది. చూడండి, ఇక్కడ అంటు కట్టడం అయితే జరుగుతుంది. బాపట్ల రకం అంటారు దీన్ని. ఇది మరి ఎంతవరకు నిజమో చూడాలి. 2 ఇయర్స్ లేదా 2.5 ఇయర్స్లో, అంటే ఎర్లీ సీజన్ సమ్మర్కి వచ్చేసరికి 2.5 సంవత్సరాల నుంచి 3 సంవత్సరాలకే పంటకైతే రావడం జరుగుతుందంట. ఒకసారి చూడండి కంప్లీట్గా. దీనికోసం అసలు ఏం చేయాలి ఏంటి అనేది కూడా మనం ఒకసారి చూద్దాము. చాలామంది యువ రైతులు ఆసక్తిగా ఎదురు చూడొచ్చు ఈ యొక్క వీడియోని. ఎందుకంటే చాలామందికి వ్యవసాయం చేయాలని ఉంటుంది. చాలా వరకు చదువుకున్న వాళ్ళు ఉండొచ్చు, యువ రైతులు ఉంటారు. అసలు ఏం చేయాలి ఏంటని చెప్పేసి చాలా వరకు మనకి యూట్యూబ్లో సెర్చ్ చేయడము మరొకటో మరొకటో చేస్తూ ఉంటారు. అయితే ఉన్న వాటిల్లో ఫుడ్కి సంబంధించి అయితే చాలామంది కొబ్బరి సజెస్ట్ చేస్తారు. కొబ్బరి కూడా బాగానే ఉంటుంది. ఈ యొక్క జీడి మామిడి బాగానే ఉంటుంది. మామిడి బాగానే ఉంటుంది, కానీ అది మార్కెటింగ్ అనేది చాలా కష్టంతో కూడుకున్నది.
దాన్ని మనం అది డ్రై బిజినెస్గా భావించరు కాబట్టి ఎప్పుడు ఎలా ఉంటుందో చెప్పలేము. అందులో దళారీ వ్యవస్థ కూడా విచ్చలవిడిగా అభివృద్ధి చెందడం జరుగుతుంది. అలాగే అదే కాజు అయితే అటువంటి ఇబ్బంది ఏం లేదు. రైతుకి నచ్చినప్పుడు స్టోర్ చేసుకుని నచ్చినప్పుడు అమ్ముకోవచ్చు. దిగుబడి కూడా బాగానే ఉంటుంది. ఈ యొక్క కాజు అనేది బాపట్ల రకం దిగుబడి చాలా బాగుంటుందండి. అయితే ఏం చేయాలి ఏంటనేది మనం ఒకసారి చూసుకుంటే, ముందుగా పెంచడం సులభమే, అలాగనేసి కష్టం లేదని కాదు, కాస్త కష్టం ఉంటుంది కానీ సులభమే. అది ఎలాగంటే ముందుగా మనం దుక్కు దున్నుకోవాలి. దుక్కు దున్నుకొని ఎకరాకి ఒక 80 మొక్కలు చొప్పున మనం వేసుకుంటే సరిపోతుంది. నాకంటే హైట్ అయిపోయింది, జస్ట్ 1 ఇయర్ అండి. నేను ఇంత మనిషి అవ్వడానికి, ఇంత హైట్ పెరగడానికి 30 ఏళ్ళు పట్టింది. కానీ మా జీడి మొక్క కేవలం 365 డేస్లోనే నాకంటే హైట్ అయిపోయింది. మొక్కలు కదా అయిపోతాయి. ఇందులో కాస్త చిన్నగా ఉన్నాయి మొక్కలు. దానికి మెయిన్ రీజన్ ఈ యొక్క భూమి స్వభావం అవ్వచ్చు, నేల స్వభావం అవ్వచ్చు, కానీ కలిసిపోతాయి. దుక్కు దున్నుకున్న తర్వాత ఎకరాకి 80 మొక్కలు చొప్పున వేసుకుంటే కరెక్ట్గా లెంత్ సరిపోతుంది. ఎకరాకి 80 మొక్కలండి. మొక్కలు వేసేటప్పుడు ముందు గొయ్యి తీసి ఆ గొయ్యి కూడా 2x2 కిందకో 2 అడుగులు, వెడల్పో 2 అడుగులు తీసుకుంటే బాగుంటుంది. రౌండ్ షేప్లో తీసుకోవాలి, స్క్వేర్ అయినా పర్వాలేదు. తీసుకున్నాక అందులో కాస్త చీమల మందు వేయండి. చీమల మందు వేసిన తర్వాత మీరు ఏదైతే కింద నుంచి మట్టి తీస్తారో ఆ కింద నుంచి తీసిన మట్టిని బయట పడేయండి. ఆ పైన కొద్దిగా ఒక బౌల్లా చేయండి. బౌల్లా చేసి అందులో ఈ యొక్క మొక్కను దించండి. ఆ మొక్కకి అనుసంధానంగా కొత్త మట్టి ఏదైతే ఈ పక్కన ఫర్ ఎగ్జాంపుల్ ఈ చెట్టు ఉంది కదా, ఈ చెట్టును మనం చూసాం కదా. ఈ చెట్టు వేసేటప్పుడు మనం ఏం చేయాలంటే ఇలా ఇలా రౌండ్ చేస్తాం కదా, ఇలా రౌండ్ చేసి చిన్న గొయ్యి తీస్తాము. ఈ గొయ్యిలో ఉన్నటువంటి మట్టిని దాదాపు ఒక 2 అడుగులు మట్టిని మనం పైకి తీస్తాము. పైకి తీసిన తరువాత ఈ పైనున్న మట్టి ఒకవైపు వేస్తాము, కిందనున్న మట్టి మరొక వైపు వేస్తాము. అప్పుడు దీంట్లో చూడండి, రీసెంట్గా మనం ఇక్కడ చీమల మందు కూడా వేయడం జరిగింది. అడుగున మనం చీమల మందు వేస్తాము. చీమల మందు వేసిన తర్వాత ఈ బయట ఉన్నటువంటి మట్టి, ఆ కింద నుంచి తీసిన మట్టి కాకుండా బయట నుంచి ఉన్నటువంటి మట్టిని అందులో వేసేసి కంప్లీట్గా కప్పేస్తాము. కప్పేసిన తర్వాత ఈ మొక్కకు సంబంధించి ఒక బాల్ ఉంటుంది కదా కవరు, ఆ కవరు చింపేసి ఇలాగ ఈ మొక్కకు సరిపడి ఇంత బాల్ లాగా మనం చేత్తో మట్టి తీసి అందులో అది పెట్టేసి క్లోజ్ చేస్తాం. క్లోజ్ చేసిన తర్వాత మళ్ళీ కూడా మనము చీమల మందు వేస్తాం. దీనివల్ల ఏం జరుగుతుందంటే ఈ మొక్కకి ఈ చీడపీడలు ఏవైతే ఉన్నాయో, అంటే లైక్ చిన్న చిన్న పురుగులు లేదా చెద పురుగులు, చీమలు, ఇవన్నీ కూడా చాలా స్వీట్ ఉంటుంది. ఆ రూట్ కూడా చాలా స్వీట్ ఉంటుంది. రూట్స్ అనేవి మనకి మొక్కకి చాలా స్వీట్ ఉంటుంది. అలాగే ఈ కాండం కూడా స్వీట్ ఉంటుంది. అవి తినేయడంతో చచ్చిపోతాయి. అంటే మొక్క మొక్కలాగే ఉంటుంది కానీ అందులో ఉన్నటువంటి జీవం చచ్చిపోతుంది. సో దాని నుంచి మనం బయటపడాలి అంటే మొక్క వేసేటప్పుడే మనం చీమల మందు వేసుకోవాలి. ఆ తర్వాత తరచుగా మనం ఎప్పుడు మొక్కకి వాటరింగ్ చేసినా కూడా చీమల మందు వేస్తూ ఉండాలి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఈరోజు మార్నింగు వర్షం పడింది అనుకోండి, ఈరోజు చీమల మందు వేయచ్చు. అంటే వర్షం పడిన ప్రతిసారి కాదు, వాటర్ పడితే చీమల మందు వేసుకోవాలి. అయితే ఈ చీమల మందు అయిపోయిన తర్వాత మొక్కకి మనం అట్లీస్ట్ ఒక 2-3 నెలలకు ఒకసారి ప్రతిసారి కూడా మొక్క చుట్టూ కూడా ఈ గడ్డి వేరేయడము. చూడండి, మొక్క చుట్టూ కూడా ఏ విధమైనటువంటి కలుపు మొక్కలు ఇటువంటివి ఏమీ లేకుండా ఇలా చేసుకుంటూ ఉండాలి. ఇలా చేసుకోవడం వల్ల యూజ్ ఏమిటంటే మొక్క గ్రోత్ అనేది చాలా ఇమీడియట్గా అయితే రావడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఫస్ట్ ఆఫ్ ఆల్ మొక్కలు మనం వేసాము అంటే మన కుటుంబంలో మొక్కల్ని భాగంగా చేస్తేనే పెంచగలం. ఇది మాత్రం ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకోండి. ఇది పొరపాటున మీరు కనుక ప్రారంభిస్తే, ప్లాంటేషన్ అనేది ప్రారంభిస్తే, అలాగే దీనికి ఎదగడానికి, మొక్క ఎదగడానికి వేగంగా గ్రోత్ అవ్వడానికి మనకి గెత్తం అంటాం కదా, ఆ గెత్తం కూడా వర్షాలు పడే ముందు కానీ వర్షాలు పడినప్పుడు కానీ వేస్తే కనుక మొక్క ఇమీడియట్గా పెరగడం జరుగుతుంది. అది కూడా సమపాల్లో ఒక మొక్కకి సరిపడే ఏమాత్రం వేస్తే సరిపోతుంది. ఇంత ఇంత ఎక్కువ వేసామంటే కనుక మొక్క కూడా చనిపోయే అవకాశం ఉంటుంది. ఎందుకంటే అక్కడ హై టెంపరేచర్ అనేది ఎక్కువగా ఉంటుంది మొక్క యొక్క గెత్తం వద్ద. ఓకే, అయితే దీనికి సంబంధించి ఈ మొక్కలకి 1 ఇయర్ అయింది అంటున్నాం కదా, గెత్తం వేస్తాము. చుట్టుపక్కల ఏ విధమైనటువంటి కలుపు మొక్కలు లేకున్నా ఎప్పటికప్పుడు మనం తీయడం జరుగుతుంది, గొప్పు తావడం జరుగుతుంది. అలాగే చుట్టుపక్కల ఒకసారి చూడండి, చాలా ఎక్కువ గడ్డి. వర్షాలు పడ్డాయంటే ఇటువంటి మంచి సాయిల్ ఉన్నటువంటి ఏరియాల్లో గడ్డి అనేది విపరీతంగా పెరిగిపోతూ ఉంటుంది. ఈ పెరిగిపోయిన గడ్డిని మనం ట్రాక్టర్స్, టౌ షర్టు లేదా చాలా చాలా రకాలు ఉంటాయి కదా, తొలగించే ప్రయత్నాలు చేసి అసలు ఇక్కడ ఏమీ ఉండకుండా డిసిప్లిన్గా కనిపించేటట్టయితే మన ఇల్లుని ఎలా శుభ్రం చేసుకుంటామో ఫీల్డ్ని కూడా అలాగే శుభ్రంగా చేసుకుంటే తరచూ తరచూ మనకి ఇక్కడికి రావాలనిపిస్తుంది, వచ్చి ఏదో ఒక పని చేయాలనిపిస్తుంది. ఓకే, అట్లీస్టు పర్ ఇయరు 5 నుంచి 6 దుక్కులు అయితే ఖచ్చితంగా పడాలి. 5 నుంచి 6 దుక్కులు పడాలి. వాటర్ అనేది ఇప్పటి నుంచి అంటే ఈరోజు మనం సెప్టెంబర్ 24th ఉన్నాం. ఆఫ్టర్నూన్ 3 o'clock అయితే మనం ఈరోజు ఈ ఫీల్డ్లో ఉన్నాము. అయితే వీటికి సంబంధించి డిసెంబర్ తరువాత కాస్త నీటి ఎద్దడి అయితే ఎదురవుతుంది. వాటర్ అనేది చాలా ఇబ్బంది అవుతుంది. ఆ సమయంలో ట్రాక్టర్ ట్యాంక్ ద్వారా కానీ లేదా అందుబాటులో ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులు తగ్గట్టయితే ట్రాక్టర్ ట్యాంక్ ద్వారా మనం డిసెంబర్ నుంచి స్టార్ట్ చేస్తే మార్చ్ ఏప్రిల్ వరకు కూడా వాటరు పెట్టాల్సి ఉంటుంది. అట్లీస్ట్ ఒక ట్యాంకు 80 నుంచి 100 మొక్కలకైతే రావడం జరుగుతుంది. అయితే దీని నుంచి మనం కొంత లాభార్జన కూడా ఆశించవచ్చు. ఇది ఎలాగంటే 2 ఏళ్ల నుంచి 3 ఏళ్ల వరకు మనం పెంచవచ్చు అన్నాం కదా. 2 ఏళ్ల నుంచి 3 ఏళ్ల వరకు మనం పెంచే క్రమంలో ఇందులో మనం అంతర పంటలు కూడా వేయొచ్చు. అంతర పంటలు ఏ వేయొచ్చు అంటే ఏవైనా వేసుకోవచ్చు అండి. అంతర పంటల వల్ల ఉపయోగం ఏమిటంటే అంతర పంటల వలన మనకు లాభం వస్తుంది, రెండోది మొక్కలకు కూడా గ్రో అవ్వడానికైతే ఎక్కువగా అవకాశం ఉంటుంది. లైక్ బ్లాక్ గ్రామ్ వేయొచ్చు, లేదంటే పెసలు వేయొచ్చు, నువ్వులు వేయొచ్చు, కొంతమంది కాటన్ కూడా వేయడం జరుగుతుంది. సో ఏవైనా కూడా ఇందులో మనం వేయొచ్చు. ఒకసారి చూడండి, ఇప్పుడు ప్రజెంట్ ఇక్కడ బ్లాక్ గ్రామ్ రీసెంట్గా వేయడం జరిగింది. బ్లాక్ గ్రామ్ వల్ల ఏంటంటే కొద్దిగా ఖర్చు ఎక్కువ అవుతూ ఉంది. బ్లాక్ గ్రామ్కి ఎక్కువగా పురుగులు అయితే ఎక్కువ ఆశిస్తున్నాయి. మరి తక్కువలో తక్కువ అంటే లేబర్ ఎక్స్పెండిచరు ఎక్కువైనా పర్వాలేదు అనుకుంటే పనికొస్తే నువ్వులు కొద్దిగా లాభార్జనగానే ఉంది. ఇందులో అయితే ఇప్పటికీ 2 టైమ్స్ నువ్వులు వేయడం జరిగింది. అలాగే 1 టైం బ్లాక్ గ్రామ్ వేయడం జరిగింది. ఆ తర్వాత మళ్ళీ ఇప్పుడు బ్లాక్ గ్రామ్ కూడా వేయడం జరిగింది. కొంతమంది మనకు తెలిసిన వాళ్ళు కాటన్ కూడా వేయడం జరుగుతుంది. చూడండి మొక్కలు ఇవి కూడా మన ఊర్లో పొట్టోడు పొడుగోడు లావోడు సన్నంగా ఉన్నోడు ఎట్టా ఉంటాడో ఇక్కడ కూడా అన్నిటికీ కూడా ఒకే రకమైనటువంటి సదుపాయం, ఒకే రకమైనటువంటి ఫుడ్ అందించినా కూడా ఒకటి చాలా ఎత్తుగా ఉంది, ఒకటి పొట్టుగా ఉంది. ఇది సమాజంలో ఇవన్నీ సహజమే అనేదానికి ఒక సంకేతంగా మనం భావించవచ్చు. సర్టెన్ ఏజ్ వచ్చేసరికి అన్నీ కూడా ఇలాగ అయిపోతాయి. నెక్స్ట్ ఇయర్ ఇదే టైంకి ఇదంతా కూడా పెద్ద తోట అయిపోతుంది. ఆ నెక్స్ట్ ఇయర్ సమ్మర్కి పంట కూడా చేతికి రావడం జరుగుతుంది. సో అలాగే చుట్టూ చూడండి, కంచి కూడా మనం వేయడం జరిగింది. ఇది సాంప్రదాయబద్ధంగా మనం వేసినటువంటి కంచి అది. దాని చుట్టూ కూడా జంగిల్ కూడా మనకు ఉన్నట్టు కనిపించింది. అది కొంత హెల్ప్ చేస్తుంది, బయట నుంచి పశువులని లేకపోతే అడవి జంతువులని ఇంకోటి ఇంకోటి ఏవి రాకుండా, లేదంటే అన్నెసెసరీ పర్సన్స్ రాకుండా కూడా అది కాపాడుతుంది. సాధ్యమైనంత వరకు కూడా ఇటువంటి కంచి కాకుండా ఫెన్సింగ్ లాంటిది ఏదైనా మీరు పెట్టుకుంటే అది ఇంకా లైఫ్ టైం సెటిల్మెంట్ లాగా ఉంటుంది, మీకు చాలా హెల్ప్ అవుతుంది. సో ఈ రకంగా ఎవరైనా జీడి మామిడిని సాగు చేయాలి అంటే సంబంధిత వ్యవసాయ అధికారిని సంప్రదించండి, ఖచ్చితంగా వాళ్ళు మీకు హెల్ప్ చేస్తారు. అలాగే గవర్నమెంట్ వైపు నుంచి కూడా కొంత సహాయ సహకారాలు అయితే మీకు అందుతాయి. MGNREGS ద్వారా కొన్ని పథకాలు కూడా అందుబాటులో ఉన్నాయి. ప్రభుత్వము ఈ యొక్క హార్టికల్చర్ ఏదైతే ఉందో పండ్ల తోట పెంపకాలని తీవ్రంగా అభివృద్ధి చేయాలనే ఒక సంకల్పంతో ఉంది. దానికి సంబంధించినటువంటి అద్భుతమైన పథకాలు అందుబాటులో ఉన్నాయి. వాటిని కూడా మీరు ఉపయోగించుకోండి. జీడి మామిడి వెయ్యండి. భారతదేశానికి ఫుడ్కి సంబంధించి మీరు కొంత హెల్ప్ చేయండి. రైతే రాజు. ధన్యవాదాలు.